Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి కేవలం రెండు పళ్ళతో కాను ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి పళ్ళ సైజ్ దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అంటే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే సత్యసాయి జిల్లా కదిరి తాలూకా నల్ల చెరువు మండలం పెయాలబండ్ల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి ట్రైనింగ్ ఇచ్చారట ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నా, ఒకటి కేవలం రెండు పళ్ళతో కాను ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 7989171490. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.